హాయ్ అండి, ఇక్కడ కనిపించే ఈ చిక్కుడు వచ్చేసి రెడ్ చిక్కుడు అండి. సో కామన్ గా మనకి రెడ్ చిక్కుడు అంటే హైబ్రిడ్ లో కనిపిస్తూ ఉంటుంది. బట్ మన గార్డెన్ లో మనము ఎంతో కష్టపడి ఎక్కడో దూర ప్రాంతాలు వెళ్ళి సేకరించిన సీడ్స్ ఇవి రెడ్ చిక్కుడు అండి. ఇవి దేశీయ సీడ్స్ లో రెడ్ చిక్కుడు అండి ఇది. సో ప్రజెంట్ మన గార్డెన్ లో వీటిని పెట్టడం జరిగిందండి. ఇవి ఏవైతే ఉన్నాయో రెడ్ చిక్కుడు, వీటన్నిటి కూడా మనము జాగ్రత్తగా సేవ్ చేసుకొని నెక్స్ట్ వచ్చే ఇయర్ ఏదైతే మనకి రైన్ సీజన్ ఉంటుందో వాటికల్లా ఈ సీడ్స్ ని కూడా మన క్యాట్లాగ్ లో పెడదామని చెప్పేసి అని మనం రెడీ అయిపోతూ ఉన్నామండి. చూడండి ఎంత బాగా ఉందో. సో మనకి రెడ్ చిక్కుడు అనేది క్వాలిటీ పరంగా, టేస్ట్ పరంగా కూడా మనకి నాటు సేమ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనకి ఉంటుందండి. సో ఈ విధంగా ఇలాంటి మంచి మంచి క్వాలిటీ కలిగిన సీడ్స్ అనేది మన Jai Kisan క్యాటలాగ్ లో ప్రజెంట్ సేల్ లో ఉన్నాయండి. సో కావాల్సిన వారు ఇప్పుడే ఒకసారి వాట్సాప్ లో మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇలాంటి మంచి మంచి రేర్ రేర్ వెరైటీస్ కావాలంటే మాత్రానికి మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో ఇలాంటి రెడ్ సిక్స్ ఇలాంటి రెడ్ చిక్కుడు అనేది మనకి నెక్స్ట్ వచ్చే రైన్ సీజన్ లో మన క్యాటలాగ్ లో అందుబాటులో ఉంటాయండి. చూడండి ఏ విధంగా ఉందో, గార్డెనింగ్ చాలా బాగుంది కదండి రెడ్ చిక్కుడుతో.